హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే ఇది స్టేకింగ్ పద్ధతి కీరదోస. అయితే ఈ కీరదోస అనేది మనకు మూడు రకాలుగా పోతుంది. ఫస్ట్ రకం వచ్చేసి ఈ మెడిసిన్కి వెళ్తుంది, తర్వాత సబ్బులకు, తర్వాత ఇంకోటి కొన్ని తినడానికి కూడా వెళ్తాయి అంటారు. ఇది మేము ఫస్ట్ టైం సాగు చేసినాం. దీన్ని ఎలాగైనా దీన్ని సక్సెస్ చేసి తీయాలని మాకు తెలిసిన ఆయన ఒక ఆయన విత్తనాలు వేయడం వల్ల దానికి వెళ్ళి మేము చేసినాం. మా ఫ్రెండ్ వేసి పోయినసారి ఎకరా కాడ ₹1,00,000 లాభం వచ్చిందని తెలిసి ఒక 95 రోజుల పంట ఇది. 90 రోజుల ఎకరా కాడ ₹1,00,000 లాభం వచ్చిందని ఈసారి మేము వేసినాం. ఈ స్టేకింగ్ చేసిన దానికి పెద్ద ఖర్చు ఏం రాదు. ఏమేమి ఉందో మీకు పూర్తి వివరంగా చూస్తా. అయితే ఇది మన తగ్గిపోయారు అంటారు దీన్ని. ఈ తగ్గిపోయారు తీసుకొని వచ్చేసి మూడు లైన్ కట్టాలి. మూడు లైన్, కింద ఒకటి, మీద ఒకటి, మధ్యలో ఒకటి, మీద ఒకటి, ఈ మూడు కట్టి తర్వాత ఇది కొన్ని చోట్ల పురికొన అంటారు, మరి కొన్ని చోట్ల సుతుల్దార్ అంటారు. ఈ సుతుల్దార్ దాన్ని తీసుకొచ్చి రెండుగా చీల్చి దీన్ని మొత్తం ఇట్లా వేస్తే దీనికి పైకి అనేది ఎక్కిపోతాయి. మొత్తం ఎక్కిపోయిన తర్వాత దీన్ని వేసుకోవచ్చు. ఇంకోటి ఇది ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఏదైతుందో మన కెమికల్ ఫర్టిలైజర్ కాకుండా ఆర్గానిక్ ఫర్టిలైజర్, వర్మీ కాంపోస్ట్, వానపాముల పిండి అంటారు, తర్వాత కొన్ని చోట్ల వర్మీ కాంపోస్ట్ అంటారు, రకరకాలుగా మాట్లాడతారు దీని గురించి. ఇవన్నీ చేస్తే ఏంటంటే ఆర్గానిక్ ఇది మెడిసినల్ వాల్యుయేషన్ ఉంటుంది కాబట్టి ఇది మెడిసిన్కు ఇది కాబట్టి ఖచ్చితంగా ఇది మనం దీంట్లో కెమికల్ ఫర్టిలైజర్ వేస్తే మెడిసిన్కు ఇబ్బంది అవుతుంది అనుకొని ఇది వర్మీ కాంపోస్ట్ వేసి పండిస్తున్నాం. దీని గురించి ఇంకా ముందుకు రండి చూద్దాం. సో ఇది దీని విషయానికి వచ్చేస్తే ఇది ఆర్గానిక్. దీనికి దోమ అనేది దీని పైకి వచ్చిన దోమ దీనికి వచ్చి అనుకుంటుంది అంతే అనుకొని దోమ మొత్తం దానికి అతుక్కొని చనిపోతుంది. ఇది ఒక ఆర్గానిక్ సిస్టమ్ ఇది. ఇదేమో పండుగకు, ఇది పండుగ అనేది వచ్చి ఇంట్లో పడుతుంది. పండుగ అని వచ్చేది ఇంట్లో ఈ బాక్స్లో పడుతుంది. పూర్తిగా ఇది చేయాలనుకున్నప్పటికీ మనం తక్కువ ఖర్చుతోటి ఇది సాగు చేస్తున్నాం. కాకపోతే మనం ఏమనుకుంటే ఈ బొంగు కర్రలకు తర్వాత దీనికి కొన్ని పైసలు అయినాయి. అయినా సరే దీన్ని చేస్తే కరెక్ట్ పద్ధతిలో వేస్తే మంచి ఆదాయం ఉందని మా ఫ్రెండ్ ఇంతకుముందు ఒక ఆయన చేసిండు, అదేవిధంగా మేము చేయడం జరిగింది. చేస్తే మంచి ఆదాయం వస్తుంటున్నాం. ఈసారి మేము చేసిన తర్వాత నెక్స్ట్ టైం మా ఫ్రెండ్ చేసిన దానికంటే ఎక్కువ దిగుబడి తీసుకుంటే తర్వాత ఇంకో వీడియో చెప్తాను. ఇది పూర్తి దీని డిజైన్ ఎలా చేసామో ముందుకు వచ్చి చూద్దాం రండి. దీని డిజైన్ దీని డిజైన్ ఇది ఈ నుంచి ఇడికి 4.5 ఉంటుంది, 4.5 ఫీట్లు, 4.5 ఫీట్లలో పెట్టి చేయడం జరిగింది. మీరు కొత్త ఎవరైనా చేయాలనుకుంటే చేయొచ్చు ఇది. సరే, ఈ కీరనే కాదు, మేము మెడిసినల్ పోయే కీర వాడుతున్నాం కాబట్టి ఇట్లా చేసినాం. కానీ వేరే కీర ఏది వాడినా కానీ సేమ్ ఇదే విధంగా చేసుకుంటే కీర అనేది ఖరాబ్ కాదు. ప్రతి కాయను మనం హార్వెస్టింగ్ చేసుకోనికి సింపుల్గా మనకు అందుబాటులో మంచిగా ఉంటుంది. అదే కిందంగా భూమి పైన వాడితే ఆ కీర అనేది మొత్తం వాటర్ ఇస్తాం కాబట్టి, డ్రిప్ వాటర్ ఇస్తాం కాబట్టి ఆ కీర అనేది గడ్డిలో ఉండి ఆ వాటర్ పడి కీర మునిగిపోయి మనకు అన్నీ హార్వెస్టింగ్ చేసుకోలేము. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.